తెలంగాణలో ప్రజల ఆకాంక్షల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి Adluri Laxman Kumar పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మంత్రి నివాళులర్పించారు. మంత్రి హోదాలో తొలిసారి పారిశ్రామిక ప్రాంతానికి వచ్చిన ఆయనకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు స్వాగతం పలికాయి. రేవంత్ సర్కార్ ఎన్నికల ముందిచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని, ప్రజలు ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకుని ఆర్థికంగా అభివృద్ధి సాధించాలన్నారు.
రామగుండం నియోజకవర్గంలో ఇక్కడే పుట్టి పెరిగి పెద్దగైనటువంటి మా కుటుంబ సభ్యుడు Adluri Laxman Kumar గారు మంత్రిగా మొదటిసారిగా మా రావడం, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు ప్రేమ అభిమానంతో ఘనంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా కూడా అనేక మంది ఈ ప్రాంతాల నివాసం ఉండేవారు ఆహ్వానించడం జరిగింది. వారికి రామగుండం ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి, రాహుల్ గాంధీ గారికి ఇవాళ ఈ రాష్ట్రం రేజింగ్ తెలంగాణగా, అదే మాదిరిగా రేజింగ్ పెద్దపల్లిగా తీర్చిదిద్దే సమయంలో మరి ఈ రోజు భారతదేశానికి ఆదర్శంగా అన్ని సంక్షేమాలు చేస్తూ బీసీ కుల